BSNL ఒకప్పుడు ఇండియానే కనెక్ట్ చేసిన నెట్వర్క్. తన మోటోనే కాదు, సబ్ లైన్ కూడా అదే, కనెక్టింగ్ ఇండియా. నిజంగానే 2000 సంవత్సరంలో ప్రపంచ టెలికాం రంగంలో ముందుకు వెళుతుందని ఊహించిన నాటి సర్కారు BSNL ను ఏర్పాటు చేసి భారీగా పెట్టుబడులు పెట్టింది. ల్యాండ్ లైన్ లో అప్పటికే కింగ్ BSNL. ఇక మొబైల్ విస్తరణ వేగంగా పెరగడంతో పాటు తక్కువ ఖర్చుకు సాంకేతిక పరిజ్ఞానం వస్తూ ఉండడంతో ప్రభుత్వ నిధులతోనే BSNL ను ఏర్పాటు చేశారు. ప్రతి పల్లెకు మొబైల్ సిగ్నల్ ను అందించేలా భారీగా నెట్వర్క్ ను ఏర్పాటు చేసుకుంది BSNL. Private కంపెనీలు మారుమూల గ్రామాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రాకపోవడంతో ప్రభుత్వమే చొరవ చూపి తక్కువ ధరకు మొబైల్ కనెక్షన్స్ ను ఇవ్వడం మొదలుపెట్టింది. అలా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు BSNL భారీగా నెట్వర్క్ ను విస్తరించింది. 2000 సంవత్సరంలో మెజారిటీ షేర్ BSNL they. అయితే పతనం అవడానికి ఎక్కువ సమయమేమి పట్టలేదు. 2005 నుంచి BSNL పతనం మొదలైంది. అప్పటి వరకు పబ్లిక్ సెక్టార్ యూనిట్ గా టాప్ లో ఉంది ప్రభుత్వ రంగ సంస్థ. ఇంకా చెప్పాలంటే ఇండియన్ రైల్వేస్ కంటే మార్కెట్ ఎక్స్పెండిచర్ ఎక్కువ, ఇండియన్ ఆయిల్ కంటే లాభాలు ఎక్కువ. మరి ఇంతలా ఉన్న గంగిగవ్వును మెల్లిగా చంపడం మొదలు పెట్టారు అవినీతి పరులు. 2005లో సడన్ గా టెక్నాలజీ మారింది. అప్పటికే మెల్లగా airtel, రిలయన్స్ కమ్యూనికేషన్స్ హచ్చులు మార్కెట్ లో ఉన్నాయి. ఇక్కడ నుంచే మెల్లిగా BSNL ను ఎవరికి తోస్తే వాళ్లు స్లో పాయిజన్ ఇచ్చారని విశ్లేషకులు అంటారు. ప్రభుత్వం పెట్టుబడి పెట్టిన డబ్బులకు కనీసం 10 రెట్ల లాభాలను ఇచ్చింది. మోస్ట్ సక్సెస్ఫుల్ PSU గా రికార్డుకెక్కింది. మరి డబ్బులే లేని ప్రైవేట్ కంపెనీలు లాభాల వైపు వెళుతుంటే BSNL మాత్రం ఎందుకు వెనకబడిందంటే సింపుల్, కావాలనే తమ తొత్తుల కోసం మెల్లిగా దానిని చంపేశారు, నేటికి చంపుతున్నారు. ఎందుకంటే తమ అనుకూలమైన పెట్టుబడిదారులకు అప్పనంగా ఉండేందుకు ప్రభుత్వాలు, అవినీతి అధికారులు డబ్బు దాహానికి ప్రజల కంపెనీ మూతపడే స్థితికి వచ్చింది. 2Gకి మారే క్రమంలో నిర్ణయాలను తొందరగా తీసుకోవడంలో అధికారులు అలసత్వం వహించారు. ఎందుకంటే లంచాలు మేసి ప్రైవేటు కంపెనీలను బలోపేతం చేయడం కోసం వారికి వెనుకాల రాజకీయ నాయకుల అండ ఉంది. ఒక ప్రైవేటు కంపెనీ బ్యాంకుల నుంచి అప్పులు తీసుకుని విజయవంతంగా కంపెనీ నడుపుతూ కోటాను కోట్ల రూపాయలను వెనకేస్తుంటే ఎంతో మంది మేధావులున్న కంపెనీ ఎందుకు వెనకబడిందంటే నిర్ణయాలు తీసుకోవడంతో పాటు కొత్త టెక్నాలజీ అందిపుచ్చుకునేందుకు సరైన ప్రోత్సాహం ఇవ్వలేదు. ఒకప్పుడు Airtel, Reliance communication, Hutch, Vodafone లేని చోట కూడా BSNL signal ఉండేది. రూరల్ ఏరియాలు లాభసాటి కాదని ప్రైవేటు కంపెనీలు టవర్లు వేసేందుకు వెనుకంజ వేశాయి. కానీ ప్రభుత్వ రంగ సంస్థ అయిన BSNL విరివిగా టవర్లు వేసింది. సిగ్నల్ ను అందించి గ్రామీణ ప్రాంతాలకు కూడా మొబైల్ సిగ్నల్ స్ట్రెంగ్త్ ను పెంచింది. కానీ ప్రభుత్వాధినేతలు మాత్రం ప్రైవేటు కంపెనీల దగ్గర నుంచి వేలాది కోట్ల రూపాయలను లంచంగా తీసుకుని BSNL ను చంపారనేది అపవాదు. 2009 నుంచి మెల్లిగా ప్రైవేటు కంపెనీలు ఉత్సాహంగా సబ్స్క్రైబర్లను పెంచుకున్నాయి. ఎందుకంటే స్ట్రాంగ్ సిగ్నల్ తో పాటు నెట్వర్క్ స్పీడ్ తో పాటు మంచి కస్టమర్ కేర్ సపోర్ట్ కూడా. కానీ ఇక్కడ BSNL company వెనుకబడడానికి ఉద్యోగుల హస్తం కూడా ఉంది. కంపెనీ ఖర్చులో 55% ఉద్యోగుల జీతాలకు అలవెన్స్లకే సరిపోయేది. అయినా కూడా ఇక్కడ వినియోగదారులంటే అలసత్వం, ప్రభుత్వ ఉద్యోగమే కదా అనుకుంటూ కస్టమర్ సపోర్ట్ ఇవ్వడంలో విసిగించారు. సరైన సమాధానాలు చెప్పకుండా దేవుడు లాంటి కస్టమర్స్ ను దూరం చేసుకున్నారు. ఏం జరిగినా తమ జీతాలు తమకు వస్తాయనేది వారి నమ్మకం. అలాగే వారి సోమరితనం కూడా కస్టమర్లను దూరం చేసుకుంది. 2007 నాటికి BSNL revenue 40,000 కోట్లు, airtel 18,420 కోట్లు. కానీ మరుసటి రెండేళ్లు అంటే 2009 నాటికి airtel 10,000 కోట్ల లాభాన్ని చవిచూస్తే ఇటు ప్రభుత్వ కంపెనీ మాత్రం 6% నష్టపోయింది. కానీ అప్పటికి ఇప్పటికీ ల్యాండ్ లైన్ నెట్వర్క్ లో కింగ్ మాత్రం BSNL. కానీ లాభసాటి వ్యాపారం మాత్రం మొబైల్ నెట్వర్క్ they. నాయకులు, అధికారులు ప్రైవేటు కంపెనీలను బతికించేందుకు లంచాలు మేసి అక్కడి నుంచి చంపడం మొదలు పెట్టారు. 2G 3G network వరకు కాస్త ఆలస్యంగానైనా BSNL కు లాభం కలిగింది. కానీ 4G network కు వచ్చేసరికి మొత్తం సత్యనాశనం అయిపోయింది. మోడీ వచ్చాక వాస్తవానికి BSNL కు బంగారు భవిష్యత్తు ఉంటుందనుకున్నారు. ఎందుకంటే బీజేపీ నేతలు సైతం BSNL నష్టపోవడానికి కాంగ్రెస్ కారణమని ఆరోపించింది. మేము వస్తే దశ మారుస్తామన్నారు. కానీ పార్టీలు వేరైనా నాయకులంతా మోసగాళ్లేనని ఆ తర్వాత తెలిసిపోయింది. ఎందుకంటే jio కు అంటే ముఖేష్ అంబానీకి లాభం చేకూర్చేందుకు మొత్తం ముంచారని కొంతమంది ఆరోపిస్తున్నారు. jio వచ్చిన తర్వాత మొత్తం BSNL మునిగిపోయే స్టేజ్ కు వచ్చేసింది. ప్రతి ఏటా నష్టమే. 2015 నుంచి 2021 వరకు దాదాపు 50,000 కోట్ల నష్టాన్ని మూటగట్టుకుంది. ప్రైవేటు కంపెనీలు 4G టెక్నాలజీతో ముందుకు సాగితే ఇంకా 3G 2G network మీదే ఆధారపడింది BSNL. మరి ఇప్పుడు మీరే చెప్పండి, ప్రభుత్వ రంగ సంస్థ అంటే మన ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన కంపెనీని ఎవరు ముంచుతున్నారు? మీరు లాభాలు మూటగొట్టకుండాని BSNL కు స్పెక్ట్రం కేటాయించకుండా వదిలేశారు. కానీ నేటికి ఉత్తరాది గ్రామీణ ప్రాంతాల్లో BSNL మాత్రమే దిక్కు. లాభం లేదని ప్రైవేటు కంపెనీలు వదిలేస్తే ప్రభుత్వ పెద్దలు ఒత్తిడి చేసి నష్టం ఉన్న చోట కంపెనీని నడిపిస్తున్నారు. లాభాలు వచ్చే చోట jio, airtel, వోడాఫోన్, ఐడియాలకు వదిలేశారు. నష్టాలు వచ్చే చోట మాత్రం డబ్బు ఖర్చు పెట్టి మరీ నిలబడ్డారు. టెక్నాలజీ మార్చుకునేందుకు నిర్ణయాలు తీసుకోలేదు. ఆ తర్వాత నష్టాల బాట పడ్డ తర్వాత పెట్టుబడి పెట్టి ప్రైవేటు కంపెనీలకు ధీటుగా నడపాలనే ఉద్దేశం ఎవ్వరికీ లేదు. ఎందుకంటే వచ్చిన పార్టీలు పర్సనల్ గా లంచాలు తీసుకుంటున్నారు. జనం సొమ్ముతో ఉన్న కంపెనీని మూత వేస్తున్నారు. మొన్నటికి మొన్న మోడీ సర్కారు దాదాపు 1.5 లక్షల కోట్లు కేటాయించింది. ఇది బాగానే ఉంది. కానీ తెర వెనక మతలబు చాలా ఉంది. ప్రస్తుతం 4Gకి మారబోతుంది BSNL. అంటే మీరు కాస్త అర్థం చేసుకున్నట్లయితే ప్రైవేట్ కంపెనీలు 5Gకి మారే సమయంలో BSNL 4Gకి మారుతుందన్నమాట. అంటే ఒక తరం వెనుకబడి ఉంది. ఇక ఈ మొత్తం ప్యాకేజీలో కూడా కొంత అప్పుకు చెల్లించాలి, మరికొంత 4G equipment కొనేందుకు వాడుకోవాలి, మరికొంత అంటే దాదాపు 25,000 కోట్లు ఎక్కడైతే 4G network ఉందో లేదో అక్కడ BSNL ను ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆ ప్రాంతాలను ప్రైవేటు కంపెనీలు వదిలేశాయి కాబట్టి, లేదంటే అది కూడా దిక్కుండేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు మరీ అంత ప్రేమ చూపిస్తుందంటే దానికి ఒక కారణం ఉంది. వాస్తవానికి BSNL ను బాగు చేయాలంటే ఒకేసారి 5Gకి మారిస్తే సరిపోయేది. ఏడాది క్రితం పనులు మొదలు పెడితే దానికే ముందు 5G spectrum కేటాయిస్తే సరిపోయేది. కానీ అలా చెయ్యరే. పైగా టెండర్ విధానంలోని కఠిన నిబంధనలు ప్రభుత్వ కంపెనీ పాలిట శాపంగా మారాయి. తమ సంస్థను తామే ముంచేందుకు ఇది పక్కా ప్లాన్ అన్నమాట.
ఇక ఇప్పుడు 4G లేని చోట మీరు టవర్లు వేయమని ఎందుకు చెబుతున్నారంటే రెండు కారణాలున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు అందుబాటులోకి రావాలంటే సమయం పడుతుంది. నెట్వర్క్ సదుపాయం లేక ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ అటవీ గిరిజన ప్రాంతాల్లో నక్సలైట్ల ప్రభావం కారణంగా అక్కడ నేటి వరకు 4G లేదు. ఇక వరదల సహా ఇతర ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు సరైన టెలికమ్యూనికేషన్ లేకపోవడంతో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అందుకే ఇప్పుడు అక్కడ 4G ఏర్పాటు చేయమని BSNL ను ఆదేశించింది. ఇక లాభాలున్న చోట మాత్రం ప్రైవేటు కంపెనీలు డబ్బులను పిండేసుకుంటాయి. అందుకే ప్రపంచమంతా 5G వైపు పరిగెడుతుంటే BSNL ఇంకా పాత సామాన్లను రిపేరు చేసుకుంటూ ఓల్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ ను సోనీ ఎరిక్సన్ నుంచి కొంటోంది. మరికొంత దేశీయంగా తయారు చేసిన వాటిని వాడుకుంటున్నారు. మొత్తానికి ప్రతి చోట అవినీతి, అలసత్వం కారణంగా ప్రభుత్వ రంగ సంస్థ మెల్లిగా నష్టాల బారిన పడింది. ఇప్పుడు 90% వినియోగదారులు ప్రైవేటు కంపెనీలపై ఆధారపడ్డారు. సరైన కాంపిటీషన్ లేక జనాలను పీల్చి పిప్పి చేస్తున్నారు. అదే ప్రభుత్వ రంగ సంస్థ నుంచి పోటీ ఉంటే వినియోగదారులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల వారికి మేలు జరిగేది. కానీ అలా చెయ్యరు. అంబానీలను, లక్ష్మీ మిట్టల్ లాంటి వారిని బాగు చేసేందుకు మొత్తానికి BSNL ను ముంచేశారు. కొద్ది రోజులయ్యాక మూసేద్దామని అన్నా అంటారు. కాకపోతే జనాల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తుందనేది వారి భయం. లాభాల బాటలో ఉన్న కంపెనీలనే అమ్ముతున్నారు. నష్టాలు ఉన్నా ఎందుకు భరిస్తున్నారంటే జనం అంటే ఎక్కడో కొంత భయం. ఒకప్పుడు ప్రభుత్వ ఆఫీసులు, అధికారులు మొత్తం BSNL వాడేవారు. మీ నెట్వర్క్ చెత్త, మాకు ఉపయోగపడడం లేదని ప్రైవేట్ కంపెనీలకు జనం సొమ్ము కడుతూ మారిపోయారు. ఇలా ఉంటుంది మన దేశంలో పరిపాలన. బంగారు బాతుగుడ్డు లాంటి ప్రభుత్వ కంపెనీని ఎంతో చక్కగా గులాబీ రేకు అంటుగట్టినట్లుగా మెల్లిగా పేక పిసికి చంపేశారు. మరో 10 ఏళ్లలోపు BSNL ను చంపేసి పిండం పెడతారు. మనం మాత్రం jio వెనకాల పడాలి. బీజేపీ సర్కారు మొత్తం కార్పొరేట్ కంపెనీలకు దోచిపెడుతుందని BSNL మాజీ ఉద్యోగులు విమర్శిస్తున్నారు. 2018లో 70,000 కోట్ల ప్యాకేజీను ఇచ్చినట్లే ఇచ్చి ఆపేశారు. ఆ తర్వాత కొంత ఇచ్చి వాటిలో 50 ఏళ్లు దాటిన ఉద్యోగులకు VRS ఇచ్చి పంపించేశారు. ఆ డబ్బులను వాటికి వాడుకున్నారు. సగానికి పైగా ఉద్యోగుల భారం తగ్గించుకునేందుకు కేంద్రం ఆలోచించింది. దాదాపు 1,60,000 మంది ఉద్యోగులు BSNL కు ఉన్నారు. బ్రహ్మాండమైన వర్క్ ఫోర్స్ ఉన్న చిత్తశుద్ధి లేకపోవడం BSNL మునగడానికి కారణం. అదే డబ్బులను కంపెనీ అభివృద్ధి కోసం వాడి jio కు ధీటుగా నెట్వర్క్ ఏర్పాటు చేస్తే ఏ ప్రైవేట్ కంపెనీ నిలబడదు. కానీ అలా చెయ్యరు. ఎందుకంటే సర్వం అవినీతిమయం. మరి మొత్తంగా BSNL పడిపోవడానికి గల కారణం ఇదే. మరి ఈ అనాలిసిస్ పై మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.